Very very happy Sankranti to all of you. And మీరు కానీ ఆడియన్స్ కానీ మా అందరి సంక్రాంతికి ఇంత కలర్ఫుల్, ఇంత బిగ్ గిఫ్ట్ ఇస్తారని మేము అనుకోలేదని నేను అను అనుకున్నాము, అనుకున్నదే అయింది. Thank you so much. కానీ చాలా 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 నర్వస్గా ఉన్నాం మేము యాక్చువల్గా. ఎందుకంటే నేను పర్సనల్గా నా ఫస్ట్ టైం సంక్రాంతికి ఒక సినిమా రిలీజ్, నేను పండగ రిలీజ్ ఎలా ఉంటుంది, ఎంత స్ట్రెస్ ఉంటుందని నాకు తెలియదు. నాకు వంశీ అన్నయ్య ఫిబ్రవరిలోనే ఎప్పుడో మనం మాట్లాడుకున్నప్పుడు సంక్రాంతికి వేస్తే ఎలా ఉంటుంది సినిమా అన్నప్పుడు ఏదో ఫ్లోలో బాగానే ఉంటుంది, పండగ మెటీరియల్ కదా అని ఓకే చెప్పేసాను. అప్పటికి నేను ఆయన అన్నట్టు వన్ ఆర్ టూ మూవీస్ మీద ఉన్నాయి. సో సరే ఓకే అని అన్నా. అది ఫిబ్రవరి నుంచి మార్చి, మార్చి నుంచి జూలైకి వెళ్తున్నా అది సడన్గా అది ఒక ఫిల్మ్ ఫెస్టివల్లోకి మారిపోయింది. ఏంటి ఇన్ని సినిమాలు ఒకటే టైంకి వస్తున్నాయని నాకు టెన్షన్ పడుతుంది ఒకటేసారి. బట్ మా అందరికి ఏంటంటే మా సినిమాలో మా మెటీరియల్లో నమ్మకం ఉండింది. అందుకే మేము ఫుటేజ్ చూసుకున్న తర్వాత కూడా ఎక్కడ డేట్ మార్చలేదు, వేరే డేట్కి వద్దామని ఎప్పుడు మాకు డిస్కషన్ కూడా రాలేదు. అందరూ కంటెంట్లో, మెటీరియల్లో, ఆ సినిమాలో అంత నమ్మామన్నమాట. బట్ ఎంత నమ్మినా కూడా ఒక టెన్షన్ ఉంటుంది, ఇన్ని పెద్ద పెద్ద సినిమాల్లో రావడం. నాది జస్ట్ ఒక మూడో నాలుగో సినిమా ఇది. అండ్ సో నాకు కూడా ఎక్కడో ఒక నర్వస్నెస్ ఉండింది అనమాట, ఏంటి మన ఇప్పుడు ఎక్కడ దీనిలో ఎలా ప్లేస్మెంట్ వస్తుంది ఏంటి అనేది. బట్ ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో దాని తర్వాత నుంచి కొంచెం కాన్ఫిడెన్స్ స్టార్ట్ అయింది. అండ్ ఈ రోజు పొద్దున వరకు కూడా నేను రాత్రంతా పడుకోలేదు. ఫస్ట్ షో యూఎస్లో పడింది, shows premieres already three hundred K gross దాటారని messages వస్తున్నాయి. ఏంటి ఇలా ఎలా వస్తుందని టెన్షన్లో ఉన్నాను. మెసేజెస్ వీడియోస్ పంపించారు, ఫస్ట్ హాఫ్ the response అని చెప్పేసి. నేను ఏదైనా సుదర్శన అనుకుంటే అదేదో New Jersey New Hampshire videos అని చెప్పారు. సో అది అంత రచ్చ రచ్చ అట్మాస్ఫియర్లో వాళ్ళు అక్కడ ఉండేసరికి నాకు ఇంకా టెన్షన్ పడుతుంది, ఏంటిది సినిమా ఎటు వెళ్తుంది, చాలా అంత కనెక్ట్ అయిపోతున్నారా అని. ఫైనల్గా యూఎస్ వర్డ్ ఆఫ్ మౌత్, మీరు ఎక్కడన్నా మీరు నేను ఇప్పుడు ఈ వీడియోలో కానీ ఇంటర్వ్యూలో చెప్పింది ఏది నమ్మకండి. మీరు కావాలంటే ట్విట్టర్ ఓపెన్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకోండి, లేదా ఒక నియర్ బై థియేటర్కి వెళ్ళి anaganaga oka raju ticket book చేసుకొని మీరే లైవ్ రియాక్షన్స్ చూసుకోండి. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అనే వర్డ్ ఆఫ్ మౌత్ మాకు చాలా రోజుల తర్వాత యాక్చువల్గా ఇంత యునానిమస్ వర్డ్ ఆఫ్ మౌత్ చూడడం చాలా చాలా happy. And U S U S thank you thank you thank you అలా మధ్య మధ్యలో కొడుతున్నాడు.
ఎప్పుడు ఎప్పుడు బ్రేక్ ఇస్తారా వీళ్ళు? Thank you. నా మా కో రైటర్ నాకు సింక్లో ఉంది. అండ్ అమెరికాలో ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ నుంచి వచ్చిన టాక్ వచ్చినా కూడా లోకల్గా ఎలా రిసీవ్ చేసుకుంటారనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఇందాకే శ్రీరాములు థియేటర్కి వెళ్ళి ఫస్ట్ షో చూసి వచ్చాము. అండ్ నేను ఫస్ట్ టైం ఒక నా సినిమాని ఒక మాస్ థియేటర్లో చూడడం, నేను జనరల్గా ప్రసాద్లో వాటిలో చూస్తుంటాను, శ్రీరాములు లేదు ఫస్ట్ టైం వెళ్ళి చూడడం. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఇండివిజువల్ బ్లాక్స్ ఎక్కడెక్కడ పడితే మనం మాట్లాడుకుందాం. బట్ యునానిమస్, ఇంకా ఓవరాల్ యునానిమస్గా ఒక blockbuster word of mouth ఇచ్చిన ఆడియన్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ పేరు పేరున big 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 thank you, thank you very much.
ఏదన్నా ఉందా? అడిగేది ఉందా? నువ్వు చెప్పు చెప్పు అడిగి. ఇంకా సేమ్ కంటెంటే కదా. నిన్నటి నుంచి నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాత అందరూ ఏంటి మొహం డల్గా ఉంది డల్గా ఉంది అన్నారు కదా, అందుకని ఇప్పుడు మొహంలో ఎనర్జీ ఉంది కదా, ఇప్పుడు అడగండి.
ఇప్పుడు ఎనర్జీ చూపించు.
ఈరోజు ఫుల్ ఎనర్జీ ఉన్నారు, ఫుల్ ఎనర్జీ ఉన్నారు. కానీ అంటే కొద్ది థియేటర్ తక్కువ ఉన్నాయి అన్నారు కదా, ఇప్పుడు మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. థియేటర్లు ఏమన్నా
థియేటర్లు అన్ని ప్రాంప్ట్గా ఉన్నాయండి, పెరుగుతూనే పోతాయి. ఇంకా ఇప్పుడు రాయలసీమలో కానీ, వైజాగ్లో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ అన్నింటిలో మామూలుగా సంక్రాంతి టైంకి ఐదు సినిమాలు వస్తున్నాయి. ఎన్ని థియేటర్లు పడాలో అంతకంటే మంచి థియేటర్లే పడినాయి. సిటీలో కొంచెం ఉంది షార్టేజ్, అవన్నీ షార్ట్ చేస్తున్నారు శిరీష్ గారు. సో షార్ట్ అయిపోద్ది నెక్స్ట్ టూ డేస్లో.
నైజాంలో ఎక్కువ ఉంటాయి.
ఆ నైజాంలోనే ఇంకెక్కువ ట్రై చేస్తున్నాం, ఎందుకంటే నైజాం హీరో కదా ఎక్కువ, నైజాం ఓవర్సీస్కి కొంచెం ఎక్కువ ఇది కదా. సో ఫస్ట్ టైం ఆంధ్రాలో ఇంత పెద్ద హ్యూజ్ ఫిగర్లు చూస్తాడు ఈసారి ముందుకంటే. సో నైజాంకి తను ఎప్పుడు స్ట్రాంగ్, ఈసారి నైజాంలో ఇంకా షోస్ పెంచి ట్రై చేస్తున్నాం. ఆంధ్రాలో అయితే తను ఊహించిన ఫిగర్లు చూస్తాడు ఈసారి.
ఎక్స్పెక్ట్ చేశారా ఇంత బ్లాక్ బస్టర్ అవుతుందని?
ఎక్స్పెక్ట్ చేయకపోతే మీరు తను అన్నట్టు ఐదు సినిమాలు వస్తున్నాయని తెలిసినా ఆగకుండా ఎందుకున్నాం, కాన్ఫిడెంట్గా ఉన్నాం కంటెంట్ మీదనే ధైర్యంగానే ఉన్నాం అప్పటి నుంచి. ఇంకా
నవీన్ గారు ఈసారి ఎప్పుడు నవ్వించేవాళ్ళు, దీనిలో కొంచెం మమ్మల్ని ఎమోషన్ కూడా చూపించారు, ఈ యాంగిల్ కూడా చూపించారు మీరు.
ఎస్ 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 యాక్చువల్గా మీరు అంటే స్పాయిలర్స్ చెప్పొద్దు మనం ఫస్ట్ డే కాబట్టి.
నేను కథే చెప్పాను నిన్న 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 ఇవాళ
ఇందాక చెప్పేశారా? నిన్న నాకు ఆయన ఫ్లోలో వెళ్ళిపోతుంటే నేను పక్కన ఒకళ్ళొకరు
Anaganaga Oka Raju.
అంటే మళ్ళీ రేపు నిన్న నేను కావాలని ప్లాన్ గానే పొలిటికల్ ఉంది అని ఒక రకంగా రివీల్ చేద్దామని, లేకపోతే ఎల్లుండి మళ్ళీ రేపు మళ్ళీ ఇవాళ సడన్
చూసుకుంటున్నాం. మనం ఏమని మాట్లాడుకున్నాం, పొలిటికల్ కూడా ఉంది ఒక రకంగా అని అనుకుంటే స్క్రీన్ ప్లే స్ట్రక్చర్ తో సహా
నే అది రాజమౌళి గారు అందరికీ నేర్పిన ఒక ట్రేడ్ మార్క్. ముందే కథ చెప్తే ఏం ప్రాబ్లం లేదు.
అది రాజమౌళి గారి సినిమాల కంటే
ఏ సినిమాకి సినిమా కాదు, రాజమౌళి గారి సినిమా కాదు, ఏదైనా సినిమా అది అంతే. ఇప్పుడు మనం థ్రిల్లర్ సినిమా చూసి ట్విస్టులు ఉన్నాయి, ఇప్పుడు లక్కీ భాస్కర్ ట్విస్ట్, ఆ ట్విస్టులు చెప్పలేం కానీ కామెడీ సినిమాకి ట్విస్టులు ఏముంటాయి, దానికి ప్రిపేర్ చేస్తే బెటర్ కదా, ఆడియన్స్ అదే సేఫ్ మైండ్ లో వస్తారు కదా.
లేదు యాక్చువల్ గా ఎందుకంటే అక్కడ సినిమా కొంచెం డైవర్ట్ అవుతుంది, అక్కడ కొత్త జానర్లోకి ఎంటర్ అవుతుంది. సో ఎప్పుడన్నా అలా కొంచెం కొత్త జానర్లోకి ఎంటర్ అయినప్పుడు మాకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, బట్ స్టిల్ ఆ లాస్ట్ మూమెంట్ చూసేదాకా చెప్పలేము.
మీరు చెప్పండి పొలిటికల్ యాంగిల్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ప్రమోషన్స్ రీల్స్
ఆ రీల్స్ కి బాగా కనెక్ట్ అయ్యాం, ఇన్స్టా రీల్స్.
ఆ రీల్స్ అదంతా చాలా గట్టి గట్టి
ఈ హిక్స్ అందరూ వాడుకుంటారు కాన్సెప్ట్.
సోషల్ మీడియా కంటెంట్ బాగా వాడారనేసి.
అంటే బేసికలీ రైటింగ్ లెవెల్లోనే ఈ జనరేషన్కి ఏంటి, ఈ జనరేషన్ ఇప్పుడు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా first thing common twenty four అవర్స్లో ఒక six to eight hours రీల్స్లో ఉంటారు. సో ఆ రీల్స్ అనే ట్రాక్ ఐడియా అక్కడి నుంచి వచ్చింది అనమాట. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎయిట్ అవర్స్ ఆల్మోస్ట్ రీల్స్లో ఉన్నప్పుడు అలాంటి ఒక సబ్ప్లాట్ సినిమాలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి ఐడియా వచ్చింది. బట్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి నేను నవ్విస్తాను, మా సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుందని ఎక్స్పెక్టేషన్ ఆడియన్స్ ఉంటుంది. బట్ ఈ సినిమాలో మేము రైటింగ్ లెవెల్లోనే లాస్ట్ ట్వంటీ మినిట్స్ డెఫినెట్గా ఒక ఏదైనా ఒక హ్యూమన్ ఎమోషన్ పట్టుకోవాలి, ఆ దాంతో ఒక సినిమాలో ఒక డెప్త్ వస్తుందని ఒక స్టార్టింగ్ నుంచి మాకు ఆ ఏం ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే రాసామో ఎగ్జిక్యూట్ చేసామో, ఈ రోజు నేను సింగిల్ స్క్రీన్లో చూస్తున్నాను, సింగిల్ స్క్రీన్ మాస్ థియేటర్ నేను చెప్తున్నాను. ఆ ఎమోషనల్ బ్లాక్ పడినప్పుడు ఇమోషనల్ బ్లాక్లో బిజినెస్ పడుతుంది. సో
ఒక బ్లాగ్ లో హీరోయిన్ హీరో గురించి చెప్పే ఒక సీన్ ఉంది, గుర్తుందో మీకు? ఐడెంటి ఇప్పుడు చెప్తే మళ్ళీ తిడతాడు కానీ సో సీన్ చెప్పట్లేదు. కానీ ఆ సీన్ లో శ్రీరాముల్లో వచ్చిన రియాక్షన్ కి కామ్ నవీన్ ట్రేడ్ మార్క్ అయిన కామెడీ కంటే కూడా ఆ డైలాగ్ వచ్చిన రియాక్షన్ అసలు అదిరిపోయింది అసలు, ఎమోషనల్ డైలాగ్.
ఎమోషనల్ ఎప్పుడైతే అక్కడ ఎమోషనల్ దానికి రియాక్ట్ అయ్యారో నాకు అక్కడ అర్థమైపోయింది సినిమా ఏదైతే మేము ఆ లైన్ అనుకున్నామో అది బాగా డీప్గా కనెక్ట్ అయ్యారు జనాలు అని చెప్పేసి. చాలా మంది యాక్చువల్ షో తర్వాత వచ్చి నవ్విస్తారు అనుకుంటే ఏడిపించేసారు ఏంటంటే లాస్ట్లో అని కూడా చెప్పారు. సో మా గోల్ అదే ఉండింది ఈ సినిమాలో. ఆ జాతిరత్నాలకి నేను నిన్న కూడా చెప్పాను, జాతిరత్నాలకి దీనికి తేడా ఏంటంటే దానిలో మేము only out and out entertainment మీద వెళ్ళాం. దీనిలో రైటింగ్ లెవెల్ నుంచి ఒక ఇమోషనల్ డ్రామా చెప్పాలనే ఒక గోల్ కూడా ఉండింది, నవ్విస్తుంది. సో అది సక్సెస్ఫుల్ అయితే దాని ఆనందం ఇంత అంతా ఉండదు, అది మేము చెప్పలేము. అది అది very very creatively very very satisfying.
Action కూడా ఫస్ట్ టైం చేశానని చెప్పి దండం పెట్టారు.
ప్రశాంతంగా ఉన్నవాడిని ప్రశాంత్ నీల్ జోన్లోకి తీసుకొచ్చేసారండి.
ప్రశాంత్
లేదు అది ఆ యాక్షన్ బ్లాక్కి ఎప్పుడైతే నేను మా రైటర్ చిన్మయ్ మారి మా డైరెక్టర్ మేము అందరం ఒకరినొకరు చూసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం యాక్షన్ బ్లాక్ కదా, సో ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఒకటి చూస్తే కానీ చెప్పలేము. మాకు తీసినప్పుడు డెఫినెట్గా మాకు అందరికి బాగా అనిపించింది. బట్ ఎప్పుడైతే ఆ బ్లాక్ వచ్చిందో అది మళ్ళీ స్పాయిలర్స్ లేకుండా ఆ బ్లాక్ వచ్చినప్పుడు కూడా మొత్తం థియేటర్ అంతా బాగా
బీచ్ సెటప్ వేస్తారా? నిజంగానే గోవా వెళ్ళారా?
ఏ గోవా వెళ్ళాం, సితారా ఎంటర్టైన్మెంట్ సినిమా సెటప్ ఎందుకు చేస్తారు?
లేదు
నాగవంశీ గారు సార్ ఇవాళ చాలా యాక్టివ్ గా చాలా చాలా స్మైలీగా కనిపిస్తున్నారు సార్.
గోవాలో సెటప్ వేసాం, గోవాలో సెటప్ వేసాం, గోవాలో కాకినాడ సెటప్.
బట్ మామూలుగా నాగవంశీ గారు అంటే మాకు ఒక కాన్ఫిడెన్స్. ప్రీవియస్ సినిమాలు మీరు ఎప్పుడు కూడా ప్రమోషన్స్ కానీ సినిమా ముందు కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అంటే మీరు ఇందాక అన్నట్టే ఈ ఈ సినిమా ప్రమోషన్స్ ఎక్కడ కూడా మీ దగ్గర అగ్రెసివ్నెస్ అది కనిపి బట్ ఇవాళ కనిపించింది.
అంటే రెండు సినిమాలు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాని తర్వాత మూడో సినిమా కదా. నేను ఈ సినిమాకి రిజల్ట్ రాక ముందు నోరు కొట్టినట్టు వాగితే మళ్ళీ మీరు నన్ను ఫుట్బాల్ ఆడడానికి ఛాన్స్ ఇచ్చినట్టు కదా. అదేదో రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడితే బాగుంటుంది కదా.
వంశీ గారు, మీరు ప్రతి సినిమాకి గోవాలోకి పోతున్నారు.
ఈ మధ్య గోవా ఎక్కడికి వెళ్ళా? Mad square Goa. Yes yes yes. అయితే నిజమే, నాకు ఈ రెండు మూడు సెంటిమెంట్లు అయితే గోవా సెంటిమెంట్ వర్కౌట్ అయింది, యువరాజ్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది, మీనాక్షి సెంటిమెంట్ వర్కౌట్ అయింది, నాకు అన్ని వర్కౌట్ అయినాయి. యువరాజ్ది నాది కూడా second blockbuster.
Hero introductions ఎంత ఖర్చు పెట్టారు?
అది బిల్స్ పంపిస్తారు.
హెలికాప్టర్ ఆర్డర్ గట్టిగా.
హెలికాప్టర్ వాడాడు, రాజస్థాన్ వెళ్ళాడు.
రాజస్థాన్లో తీసాం బ్లాక్. యాక్చువల్లీ ఆ బ్లాక్ మీద
యాక్చువల్లీ దుబాయ్ లో తీద్దాం అనుకున్నాం, సో తగ్గించాం.
ఫస్ట్ దుబాయ్లో చేద్దాం అనుకున్నాం. తర్వాత మా ప్రొడక్షన్ వాళ్ళు అంత డిస్కషన్స్ అయ్యి చార్మినార్ ట్రై చేసాం, మొత్తానికి జైపూర్కి వెళ్ళాం.
మీనాక్షి గారు, అంటే comparing to all your movies, నాకు తెలిసి dance back to back beats చేసింది ఈ మూవీలోనే కదా? Dance back to back beats చేసింది. సో ఎలా అనిపించింది? చాలా టైర్డ్ గా కనిపిస్తున్నారు. బట్ అండ్ ఇంకొకటి కాంప్లిమెంట్ కింద తీసుకోండి, because మీరు సినిమాస్ లో ఏ క్యారెక్టర్ చేసినా అదే క్యారెక్టరైజేషన్ లో కనిపిస్తారు. మాకు మీనాక్షి గారు కనిపించారు. అంటే లైక్ మనకి సంక్రాంతికి వస్తున్నాంలో మీరు కావచ్చు, అండ్ ఇందులో చారులత గారే కనిపించారు, మీరు ఎక్కడ కనిపించారు. అండ్ డాన్సింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
Thank you. Actually ఇది ఇది the best compliment an actor can get. So నిజంగా thank you so much for that. And అంటే అవును, ఎస్, ఈ ఈ సినిమాలో అండ్ ఈ క్యారెక్టర్తో నేను చాలా ఒక కొత్త కొత్త experiences as an actor and challenges కూడా ట్రై చేశాను. వన్ ఆఫ్ it అది ఒక మాస్, క్యూట్ మాసి క్యూట్ మాసి వేలో we presented Bhimavaram Balma song. అలాగే comedy space and Charulata character ఒక చాలా క్యూట్, హైపర్, ఒక ఇన్నోసెంట్, చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ అది. సో నేను నేను ట్రై చేసింది as much as I could to bring that innocence in that. And అంటే she does not know the world, అదే అస్సలు ఐడియా లేదు వరల్డ్ గురించి. సో అది ఒక స్మాల్ వరల్డ్లో, in her world, whatever is her space is that. And చాలా చాలా హ్యాపీ ఆడియన్సెస్ రెస్పాన్స్ కూడా చూసి అండ్ రియాక్షన్స్ చూసి, మీ కాంప్లిమెంట్స్ ఇచ్చి I'm so so happy. అంటే my day's made and hopefully ఈ సినిమా ఇంకా audiences, it it reaches more audiences, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమందరం ఎంత స్ట్రెస్, నర్వస్నెస్లో నేను I couldn't sleep also. I have very bad cough in throat. So అంటే అది అసలు మొత్తం all of us have been in that space. కానీ I'm so happy, ఒక రిలీఫ్డ్, అంటే ఒక గ్రేట్ రిలీఫ్ ఇది. సో చాలా చాలా happy and I think the credit goes to everybody who's really gone out and enjoyed and actually put what you feel. So that makes our job easy, ఎందుకంటే we work చాలా హార్డ్ వర్క్ చేసి we bring it out and మీరు ఆర్గానిక్ వేలో యాక్చువల్లీ ఎంజాయ్ చేస్తే మీరు కూడా you know ఇంకా అది what you say, push చేస్తారు in that way. So that's so so happy, I mean, I'm so happy about that. So thank you.
సరే, తిరిగి అంటే తిరిగి
<laughs>
తిరిగి చెప్పమ్మా.
I think three year three years గా కంటిన్యూస్ సంక్రాంతికి ఎవ్రీ మూవీలో మీరు ఉన్నారు.
Space లేదు ఇక్కడ. అవునండి.
జనరల్ గా సంక్రాంతికి అల్లుడు అంటారు, ఈసారి సంక్రాంతికి మీనాక్షి గారు is common thing అంటారు.
<laughs> అది విన్నాక ఆన్సర్ అక్కడ. ఓకే,
అదే సంక్రాంతికి కంటిన్యూస్ గా త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
మీరు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ వస్తున్నారు.
అవునండి.
ఒక సంక్రాంతికి ఒక లక్కీ చార్మ్ కింద మిమ్మల్ని తీసుకుంటారేమో అని అనిపిస్తుంది.
<laughs> అంటే ఆహ్, చాలా చాలా సంతోషం. ఎందుకంటే యాక్చువల్లీ ఇది ఒక డ్రీమ్ ఫర్ ఎనీ యాక్టర్. ఒక ఆహ్, ఒక పెద్ద ఫెస్టివల్ టైంకి not one, not two, కానీ థ్రైస్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఈ ఫ్రెంజీ, ఈ క్రేజ్ ఒక ఈ ఫెస్టివల్ టైంకి. అండ్ అది ప్రతిసారి it's increasing only. So నేను చాలా చాలా హ్యాపీ. అండ్ అంటే I hope మళ్ళీ మళ్ళీ అలా ఒక అది కోఇన్సిడెన్సెస్ జరిగితే నా లైఫ్లో నేను చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్. కానీ I think I would just take everything that comes in with the blessing and I'm very grateful. అంతే. <laughs>
వంశీ గారు, ఈసారి రివ్యూలు ఇవ్వకుండా కోర్టు నుంచి కూడా మీరు కూడా తెచ్చుకున్నట్టున్నారు.
రివ్యూలకి ఏం తెచ్చుకున్న ఆర్డర్ ఎవరిని ఆపడానికి, ఎవరిని I mean వాళ్ళ పని చేయకుండా చేయడానికి కాదు. సినిమా కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. నచ్చకపోవడం అనేది మరీ కొంచెం ఎటకారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎవరిని హర్ట్ హర్ట్ చేసి ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ అట్లా ఏదన్నా ఇష్టం వచ్చినట్టు రివ్యూ ఇస్తే వాళ్ళ మీద లీగల్గా మూవ్ అవడానికి తెచ్చుకున్న యాక్ట్ అది అంతే. అంతేగాని మీ పని ఎవరిది, ఏ రివ్యూని ఆపమనలేదు, ఎవరిని ఏం చెయ్యొద్దు అనలేదు మేము. కానీ ఏదైనా డిస్రెస్పెక్ట్ఫుల్గా చేస్తే ఆ రివ్యూలో సినిమా గురించి కానీ ఆర్టిస్ట్ గురించి కానీ టెక్నీషియన్ గురించి, అప్పుడు వాళ్ళ గురించి లీగల్గా వెళ్ళటానికి రైట్ తెచ్చుకున్నాం అంతే.
రిజల్ట్ ఎలా ఉంది తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు?
ఏం ప్రాబ్లం ఏముంది?
నాని గారు సార్, అంటే రాజుగారు అనేది చూపించారు చక్కగా. అండ్ దాంట్లో బ్యాక్ డ్రాప్ లో ఆయన ఏం లేనట్టుగా ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నారు సార్? అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు రియల్ క్యారెక్టర్స్ లో.
అంటే ఆ, అది చాలా మంది కనెక్ట్ క్యారెక్టర్ సార్. అంటే ఎలా అంటే మీరు ఆంధ్ర మీరు చూసారంటే
మీ మీ క్వశ్చన్ నాకు పూర్తిగా అర్థం కాలేదు.
రాజుగారు.
ఉన్నారు కదండి చాలా మంది ఇప్పుడు డబ్బులు, మనం చాలాసార్లు మీకు సొసైటీలో మీరు వెళ్ళినప్పుడు మీరు వింటుంటారు కదా, మీరు సోషల్ మీడియా కానీ న్యూస్లో కూడా చదువుతుంటారు, చాలా రిచ్ పీపుల్ ఎవరైనా ఉన్నప్పుడు సడన్ గా చూస్తే వాళ్ళకి యాక్చువల్గా చాలా ఆ, ఏమంటారు లాసెస్లో ఉన్నాయని తెలుస్తుంది, లేదా కంపెనీ లాసెస్లో ఉందని తర్వాత తెలుస్తుంది, బయటికి తెలియదు.
డబ్బులు లేకపోయినా లైఫ్ స్టైల్ వాళ్ళు మెయింటైన్ చేయాలనుకుంటారు.
సో లైఫ్ స్టైల్ అదే మెయింటైన్ చేస్తుంటారు.
సో దానివల్ల ఇంకా అప్పుడు
సో మన లైఫ్ మన రియల్ లైఫ్లో అలాంటివి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఆ గుడి మీద నడుచుకుంటూ వెళ్ళే సీన్ అయితే
ఏమి గుమాస్తా గుమాస్తా
ఏ
సో ఆ చేంజ్ ఓవర్ అన్నది కూడా చూపించారు లాస్ట్ లో.
Yeah.
అంటే అసలు నడవరు, కాలు కింద పెట్టిన ఆయన.
ఆ, అదే అదే
సో అవన్నీ చేంజ్ ఓవర్స్ అన్ని బాగున్నాయి. మీ కాంబినేషన్ ఎలా ఉంది? అంటే మీకు ప్రతిసారి మీరు వచ్చిన ప్రతిసారి మీ ఫ్రెండ్స్ గ్యాంగ్ చాలా హిలేరియస్ గా నవ్విస్తూ ఉంటారు. సో ఇది కొత్త ఫ్రెండ్స్ గ్యాంగ్ కదా, ఈ గ్యాంగ్ ఎలా ఉంది?
కరెక్ట్. సో నేను యాక్చువల్గా ఈ గుమాస్తా క్యారెక్టర్ రాసినప్పుడే ఇది ఎవరు ప్లే చేస్తే బాగుంటుందని చాలా అనుకున్నాం అనమాట మేమంతా. సో ఏదన్నా డిఫరెంట్గా ఉండాలి చాయిస్ అని చెప్పేసి నాకు చంద్ర గారి వర్క్ చాలా ఇష్టం అనమాట. తన తనది స్కిట్స్లో కానీ దాంట్లో చాలా ఒక ఎగ్జాజరేటెడ్గా ఆ స్కిట్స్ పర్ఫార్మెన్స్ కొంచెం లౌడ్గా ఉంటుంది కదా. సో ఈ సినిమాలో ఏంటంటే తనతో ఒక సటిల్గా రియలిస్టిక్ సిచ్యువేషనల్ కామెడీలో ఆయన చేస్తే చాలా బాగుంటుందని మేము ఆఫీస్కి పిలిచి కలవడం జరిగింది. రిహర్సల్స్ వర్క్ షాప్ చేశాం కదా సార్.
చేయంగానే నాకు అసలు మాకు అందరికీ ఆ గుమాస్తా క్యారెక్టర్కి పర్ఫెక్ట్ అనిపించింది. మా ఇద్దరికి కూడా ఆ టైమింగ్ సింక్. సో సెట్ మీద కూడా మేము ఇద్దరం చేస్తున్నప్పుడు వీళ్ళందరూ నవ్వుతూ ఉంటారు అనమాట. అంటే ఆయన కూడా ఇంప్రొవైజేషన్ చాలా స్ట్రాంగ్. సో మాకు మా ఇద్దరిది టేక్ రోల్ ఏంటంటే ఏం చేస్తామో మాకే తెలియదు.
ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారు, ఈయన మహేష్ గారు, భద్రం గారు, లడ్డు గారు, లడ్డు అక్కడే ఉన్నారు. స్పాట్ లో చూస్తుంటే అసలు వీళ్ళు రియల్ ఫ్రెండ్ అంటే నేను నిజంగానే వీళ్ళు హీరో ఫ్రెండ్స్
మేము నిజంగానే ఫ్రెండ్స్.
రియల్ లైఫ్ లో కూడా
ఏదో మేము కట్టాం కట్టాము కానీ ఒకళ్ళు వ్యానిటీలో ఒకరికి వెళ్ళి
Yeah. కాదు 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 యా.
రియల్ లైఫ్ లో కూడా అలా ఉన్నట్టు జోకులు వేసుకొని చాలా సరదాగా ఉంటుంది.
కాదు వంశీ గారు, బొబ్బిలి రాజన్న సాంగ్ వాడారు కదా ఈ మధ్యన, కొంచెం కేసులు ఎక్కువ అవుతున్నాయి, కొంచెం ముందే పర్మిషన్
పర్మిషన్ తీసుకున్నాం. అంటే ఇళయరాజా గారికి ఆదిత్య ద్వారా ఇన్ఫార్మ్ చేశాను. అది ఆదిత్య మ్యూజిక్ సాంగ్, అది వాడాను, అది చెప్పేవాడు.
బల్పం పట్టి కేసు బ్లాస్ట్ మీరు చూసారు కదా, థియేటర్ అంతా బ్లాస్ట్ అయింది.
కాదు నవీన్ గారు, అంటే మీరు వేసిన స్కామ్ కంటే మీనాక్షి గారు వేసిన స్కీమ్ లో ఇరుక్కోవటం తక్కువ ఉంది.
ఇంకా ఇంకా ఇంకేంటి ఏం చేశారా? ఆయన బిర్యానీ పెట్టి పంపించింది.
ఆపరేషన్ చారు
ఇంకా ఫస్ట్ డే కదండి, నాలుగు పండగ వరకు, వీకెండ్ వరకు.
నవీన్ గారు, ఇది వన్ మ్యాన్ షో అంటున్నారు, స్క్రీన్ లో మిగతా వాళ్ళకి స్పేస్ ఎంత ఇచ్చారు?
అయ్యో చూసారు కదండి ఎంతమంది అంత అద్భుతంగా చేస్తే, చంద్ర గారు
మీరు లేని సీన్లు ఎన్ని ఉన్నాయి అసలు?
సరే, నాకు నేను లేని సినిమా ఒకటి తీసి మీకు పంపిస్తాను. మీకు నేను మీకు నేను లేని సినిమా కావాలి కదా, నేను అది కూడా అది కూడా వచ్చేటట్టు చేస్తాను. డెఫినెట్గా ఒక ఏదో ఒక సినిమా, చిన్న సినిమా ప్రొడ్యూస్ చేద్దాం న్యూ కమర్స్ తోటి. అది డెఫినెట్గా మీరు ఆ స్క్రీనింగ్ చూసి మీ ఆ రోజు మీ మీదే ఫస్ట్ రివ్యూ చేద్దాం.
నెక్స్ట్ అంటే ఎలా ప్లానింగ్ అంటే యాక్షన్ ప్రశాంత్ నీల్ లాంటి
సో ప్రశాంత్ నీల్ గారు మెసేజ్ పెడతారని వెయిటింగ్ నేను. సో ఇంక నేను ఇంత ఇంతకన్నా డైరెక్ట్గా ఎలా చెప్పాలి ఆయనకి?
నా పేరేది?
మహేష్ గారు పెడతారనుకుంటున్నాం మేమైతే.
మహేష్ గారు బ్లాగ్ కూడా మీరు చూస్తే థియేటర్లో అగైన్ నో స్పాయిలర్స్, నో స్పాయిలర్. ఇవే వీళ్ళు లాగేస్తారండి,
కాదు, ఇప్పుడు మీరు ఫోన్ చేశారా?
లాగేస్తున్నారు. కానీ యా మీరు సో అది ఇందాక ఎవరిదో క్వశ్చన్ అది కదా.
వదిలే, ఇంక ఉంటే కథ అంతా అడుగుతారు ఇలా. ఆ, వేణుగోపాల్ గారు కేక్ తెప్పించండి.
చైల్డ్ ఆర్టిస్ట్ రేవంత్.